చింటు చదువుతున్న స్కూల్లో ఓ చీకటి గది ఉండేది. ఓ రోజు స్కూల్లో ని పిల్లలు ఆ చీకటి గది గురించి రహస్యంగా మాట్లాడుకుంటున్నారు. అప్పటినుంచి ఆ గది వైపు వెళ్ళడానికి భయపడసాగారు. చింటుకు ఈ విషయం తెలిసి తోటి విద్యార్థులను అడిగారు. ఎందుకు ఆ గది వైపు వెళ్ళడానికి భయపడుతున్నారు అని ప్రశ్నించాడు. చీకటి గదిలో దయ్యముంది. ఆ రూం నుంచి మెరుపులు కనిపిస్తున్నాయి. శబ్దాలు వినిపిస్తున్నాయి. వాచ్మన్ అక్కడ దయ్యాలు ఉన్నానని, అక్కడికి ఎవరూ వెళ్ళవద్దని చెప్పాడని చింటుకు చెప్పారు. చింటు చాలా తెలివి, ధైర్యం కలవాడు. ఆ గది దగ్గరకు వెళ్లి పరిశీలించాడు. గదికి తాళం వేసి ఉంది. కిటికీ నుంచి లోపలికి చూశాడు. అక్కడ మెరుస్తూ చిన్నదా శబ్దం చేస్తున్న కొన్ని వస్తువులు కనిపించాయి. జాగ్రత్తగా గమనిస్తే ఆటల పోటీల్లో గెలిచిన పిల్లల కోసం తెచ్చిన బహుమతులు, మెరుపుల పేపర్లతో ప్యాక్ చేసిన అలారం వంటి వస్తువులు ఉన్నాయి. చింటూ వాచ్మన్ దగ్గరకు వెళ్లి ఆ గదిలో దయ్యముందని ఎందుకు చెప్పవని అడిగాడు. పిల్లలను సర్ప్రైజ్ చేయడానికి టీచర్ బహుమతులు తెచ్చి ఉంచారు. పిల్లలు ఎవరినీ ఆ గది వైపు వెళ్లకుండా చూడాలని చెప్ప. అందుకే పిల్లలకు అలా చెప్పానని వాచ్మెన్ వివరించాడు. మరుసటి రోజు ఆ గదిలోని ఆటల పోటీల్లో గెలుపొంది విద్యార్థులకు బహుమతులు అందించడంతో అందరూ ఆనందించారు. దయ్యం ఉందన్న అపోహ వీడింది. చెడుగా భావిస్తే మంచి కూడా చెడుగానే కనిపిస్తుంది.